హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక్కడే చెప్పేది, తల్లిదండ్రుల మాట వినండి. తల్లిదండ్రులు లేని వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ ముందుకు ఒక అద్భుతమైన వ్యక్తిని తీసుకొచ్చాను.
అవును, నెల రోజుల నుంచి ఇంకా కలెక్షన్ అంటే ఇంకేం చేస్తాను మనం చెప్పు.
అతను ఈ విధంగా ఇంతకుముందు ఏ విధంగా లేజీగా ఉండేవాడు, ఇంట్లో వాళ్ళు పనికి పొమ్మన్నా పోకుండా ఎలా ఉండేవాడు, అసలు ఎవరి వల్ల మారాడు, ఇప్పుడు ఇంత అభివృద్ధి స్థాయికి ఎలా వచ్చాడో మీ ముందుకు welcome పలుకుదాం.
ఇప్పుడు మళ్ళా మళ్ళా సిటీ మళ్ళా సిటీ టైం వస్తుంది కదా మళ్ళా.
రండి ఉదయ్ గారు.
హాయ్ నాగయ్య గారు.
ఓకే, ఒకసారి మన యూత్కి చెప్పండి, మీరు ఎలా ఉన్నారు,
పదో తారీఖు అయితే మళ్ళీ ఇంకా మన ఫ్యామిలీని వచ్చి అయిపోయి
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది మీ లైఫ్
ఉన్నదండి ఇక మంచిగా చదువుతున్నాను.
సాగుతుంది? మరి ఇంతకుముందు ఇంట్లో ఎట్లా మీకు కొంచెం ఏం పనికి పోయేవారు కదంట పెళ్ళి ముందు,
ఇంత ముందంటే నేను పనికి ఏం పోను అసలుకి, తల్లిదండ్రులు తెచ్చేవాడు తినేవాడిని.
మీ ఖర్చులకి?
ఏ ఖర్చులకైనా తల్లి మా నాన్న అడిగేవాడిని, ఆయన తిట్టి ఇచ్చేవాడు పైసలు
ఏం చూడమని బాబు, నేను ఏం చేయలేను చెప్పి చాలా ఇబ్బంది.
అవునా?
పైసలు
అంటే మీకు మామూలుగా మామూలుగా అయితే అందరూ ఇంట్లో అయితే ఓకే, మరి బయట ఖర్చు ఉంటుంది కదా, కొంత సిగరెట్
ఎందుకంటే మన ఇప్పుడు మన బాబు కానీ ఇంత ఒత్తిడి చేయకపోతే ఇంకా నాలుగు రోజులు కాదు ఐదు రోజులకి ఇచ్చినా మనకి ఇబ్బంది లేదు.
ఫ్రెండ్స్ ఉంటారు, అలాంటి అవసరం లే
మందు ఇట్లా.
వాళ్ళు పిల్లలంతా హాస్టల్లో కాలేజీ ఫీజు కట్టలేక మన ల్యాప్టాప్లు తెచ్చుకుంటారు.
అలవాటు లేదు. కానీ మందు అయితే నా ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకొస్తారు, తాగుతుంటాము. కానీ ఏదైనా ఫెస్టివల్ వస్తే మటుకు తండ్రిని అడగాల్సిందే, నేను ఇప్పించుకోవాల్సింది, నేను సెలబ్రేట్ చేసుకోవాల్సింది.
బొట్టు తెచ్చినాను అంటుండు.
చేసుకోవాల్సి. మరి ఫ్రెండ్స్ కూడా అప్పుడు డైలీ పెట్టాలంటే కొంచెం ఇబ్బంది పడుతుంది, ఇదేమరా ఇప్పుడు ఏం చేస్తుంది.
అంటారు ఫ్రెండ్స్, ఏంట్రా నువ్వు ఏం పని చేయకపోతే ఎలా రా, నీ నువ్వు మరి నువ్వు నువ్వు ఏం చేయకపోతే పైసలు ఎట్లా వస్తాయి అని అడిగేవాళ్ళు. అరే మా డాడీ ఉన్నారా నాకు దిగులు లేదు అనేవాడిని.
నాకెందుకు లేదు, నేను నేను ఇద్దరు ఇచ్చాను కదా.
మా డాడీ ఎన్నోసార్లు చెప్పాడు నాకు, నువ్వు ఇలా తయారైతే ఎట్రా, నీకు మ్యారేజ్ అయితే ఏంది, ఫ్యూచర్ అయితే ఏంది, తర్వాత నువ్వు ఎలా బతుకుతావురా అని అనే అనేవాడు.
మరి మ్యారేజ్ చేసుకున్నావా?
నేను ఊరికాడ ఉన్నప్పుడు కూడా చెప్పినా
మ్యారేజ్ అయింది.
పిల్లలా?
చెప్పి
ఇద్దరు.
ఇద్దరు.
ఇట్లా సంగతి మైబు ఇట్లా ఇబ్బంది అది కాక మన కంపెనీలో కూడా నేను మన అల్లకాడ తీసుకున్నాను,
మరి మరి పెళ్ళికి వాళ్ళు అడుగుతారు కదా, నువ్వేం పని చేస్తున్నావు అప్పుడు అప్పుడు ఏం చేసేవాడు పెళ్లి టైం?
ఏం చేశానంటే డాడీని అడిగి ఆటో తెప్పించా.
నేను వాళ్ళ డబ్బులు పాపం వాళ్ళు కూడా గోలగోల చేస్తారు.
ఆటో వల్లనే కొద్దిగా ఇంకా మందు అనేది ఇంకా ఎక్కువ అయిపోయింది, ఫ్రెండ్స్ ఎక్కువ
మందు అనేది ఫ్రెండ్స్ ఎక్కువ అయ్యారు.
ఎంప్లాయ్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ కార్డు తీసుకుని పాపం వాళ్ళకి
అయిపోయింది, ఆల్కహాల్ అలవాటు అయిపోయింది, ఫుల్గా అయిపోయింది.
మరి
ఇంకా ఇయ్యలే నేను.
ఇంట్లో పైసలు ఇచ్చేవాడిని కాదు.
మరి ఆటో తోలేటప్పుడు మందు అవుతారు కదా, ఆటో మందు ఎప్పుడైనా తోలేరా?
వస్తే ఇస్తానని చెప్పిన సెప్టెంబర్లో ఒకటో రెండు మూడు తారీఖులు ఇస్తాను, అయినా నెల ఆఖరికి వెళ్ళిపోయాను.
లేదు లేదు అలాంటి లేదు. కానీ సాయంత్రం మటుకు ఫ్రెండ్స్ మొత్తం పార్టీ చేసుకుంటాం. పార్టీ వచ్చి రెండు మూడు వేలు ఖర్చు అయిపోతుంటాయి.
ఏంటంటే రెండోసారి రెండోసారి మళ్ళీ మాట పోతే
అది వేరు.
మరి ఆటో తీసుకున్నారు సాయంత్రం పో అంటే మీరు సాయంత్రానికి ఎంత కదా ఎంత తోలుతారు?
సాయంత్రానికి ఇది ఓ ఐదు వందలు ఆరు వందలు వచ్చాయి.
అవునులే, కానీ ఆడది ఎప్పుడు
అది గొప్ప, ఐదు వందలు ఆరు వందలు వచ్చాయని.
అవును, ఇప్పుడు ఆటోలు కూడా తక్కువ కదా.
అదే కదా ఇప్పుడు వచ్చిన బాధ. ఇప్పుడు
ఆటోలు తక్కువ, అంత రోడ్డు అంత ఏదేదో ఉంటాయి, బస్సులు తక్కువ.
వాళ్ళది వీళ్ళది అసలు ఫోన్లు మనం చెప్పలేకపోతున్నాం అన్నమాట.
ఇప్పుడు అంతా ఆర్టీసీ పెంచేసారు, అంత అయిపోతుంది.
వాళ్ళు తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే సరే తెచ్చుకుని వాడికేనే ఉంటారు,
మరి ఇప్పుడు మీ లైఫ్ ఎలా చేంజ్ అయిందంటారు?
లైఫ్ ఉంది, మా దేవత ఒకటి ఉంది.
ఇన్నాళ్ళు ఎందుకుంటాడని అంటే వాళ్ళకు కూడా తెలుసు కదా సిటీ పాట
ఎవరు చెప్పగలరా ఏమన్నా? మాకు మీకు ఇబ్బంది లేకపోతే ఏం లేదు, మీరు ఒకవేళ చెప్పగలరంటే చెప్పండి కెమెరాలో.
అట్లా. సరే ఏదైనా ఈ రెండు రోజులలో చూడమని చెప్పి.
చెప్పగలరా లేదా?
నేను పైసలు లేనప్పుడల్లా మా సిస్టర్ని అడుగుతా, సిస్టర్స్ ఆ ఇద్దరు, ఎందుకురా తాగి చెడిపోతావు అని అంటా ఎప్పుడు అరుస్తూనే ఉంటారు వాళ్ళు.
ఇస్తారా ఇద్దరా?
వాళ్ళ మాట నేను ఎప్పుడు లెక్క చేసేవాడిని కాదు.
ఖర్చులు డబ్బులు ఇస్తారు.
ఖర్చులకి డబ్బులు ఇచ్చేవాళ్ళు.
మరి దానికి మీ కారణం కూడా వాళ్ళు కావచ్చుగా.
కారణం అంటే చెడిపోగాకరా ఎవరైనా కోరుకుంటారు కానీ చెడు చెడిపోతారు అనుకుంటారా?
అవునా? అంటే డబ్బులు ఇస్తున్నారు కదా!
డబ్బులు ఇచ్చినారంటే మనం వాళ్ళు తాగుడికి ఇయ్యరుగా. నా తమ్ముడు అందరూ పోతున్నారు ఫ్రెండ్స్, వీడు కానీ కొద్దిగా ఎంజాయ్మెంట్ ఉంటుంది కానీ వీడిచ్చారు.
అదేలే. వాడేం పని పనికి పోవట్లేదు కదా! అనుకో. ఆ!
వీడు ఏం పని వాడు, వీడికి ఏం చేత కాదు.
హ్మ్.
నేను ముగ్గురు అక్క ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ ఒక్కరిని.
హ్మ్.
నాన్న గా బాగా గారా పెంచాడు.
గారాబంగా పెంచాడా? ఆ!
పెంచిన తర్వాత నేను నన్ను వదిలేశాడు.
గోల్డెన్ స్పూన్ లాగానే. అంటే మీరు గోల్డెన్ స్పూన్ అనమాట. ఆ!
వదిలేసిన తర్వాత నేను ఎంతో ఏం చేసినా మా నాన్న చెల్లిద్దని వదిలేశాడు.
హ్మ్.
వదిలేసిండు కాబట్టి నేను విచ్చలవిడి చేసిన.
హ్మ్.
ఆటో పోయింది, నాన్నకాడ మర్యాద మర్యాద పోయింది, అన్నీ పోయినాయి.
హ్మ్. ఊర్లో? ఊర్లో ఎట్లా?
ఊర్లో కానీ ఈడేందిరా ఇట్లా తయారయ్యిండు, ఒక్క కొడుకు బాల, ఆయన అంటే ఎంత గౌరవము, ఎంత చెడదెంగాడు బాలు, అంత చెడదెంగారు ఎందుకు వీడు అని మా మేనత్త వాళ్ళు తిట్టేవాళ్ళు.
ఆ! హ్మ్. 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 బాలునా మీ నాన్న పేరు? హ్మ్. ఆ! హ్మ్. మీ నాన్న బాధపడ్డాడు. ఇప్పుడు మీరు ఎక్కడ హ్మ్.
బాధపడేవాడే.
మీరిప్పుడు ఎక్కడుంటారు మరి? హైదరాబాదా?
ఇప్పుడైతే అన్నీ మానేసా మ్యారేజ్ అయిన కాంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఆవిడ కానీ ఎందుకయ్యా అలాంటివి తాగకూడదు అని చెప్పి చెప్పేసేది.
హ్మ్. చెప్తది. హ్మ్.
మా అక్క కొద్దిగా అంటే కొద్దిగా ప్రార్థన చేసుకున్నామా దానికి మానేసి మానేసి ఇంత ఫోర్ మంత్స్ అలా అంటే అలా ఏందిరా ఈ పరిస్థితి ఎందుకురా ఒకరికాలు అడుక్కునేది ఎందుకు,
హ్మ్. హ్మ్. ఇప్పుడు మానేసారా మొత్తం? హ్మ్. ఎన్నాళ్ళయింది? ఆహా! అంటే ఇది అంటే ఉండే కొంది ఉండే కొంది ఇంక ఇవ్వడం కూడా ఆయన వయసు అయిపోతుందా?
వయసు అయిపోయింది. ఆయన పైసలు ఇవ్వటంగానే ఎగ్గొట్టేశాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడేం పనికి పోవట్లేదు.
వీడు ఎప్పుడైనా వీడు పనికి మాలినోడు, నా నా కడుపు చెడబుట్టాడు అదే అనేవాడు.
హ్మ్. ఏ ఆ! ఆ! మొదట్లో అనుకునేవాడు సర్లే బాగుపడతారని.
చీ మా మా నాన్నేందిరా ఈ పరిస్థితి, నన్ను ఒక్కగానొక్క కొడుకుని ఇలా చేసుకోవాల్సింది, నన్ను ఇలా చూసుకుంటా. నేను కానీ చాలా ఇరత గురించి నాకు ప్రేమ తగ్గిపోయింది మా నాన్న మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొద్దిగా మా నాన్న చేసిన ప్రార్థన వలన దేని వలన దేని వలన కానీ నాన్న ఇలాంటి నాన్న హైదరాబాద్ పో నాన్న, కొద్దిగా ట్వంటీ ఇయర్స్కి మ్యారేజ్ చేసుకున్నాం, వెళ్ళిపోయాను.
హ్మ్. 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 భగవంతుడు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకే ఏందిరా వదిన నువ్వు సన్నాసివాడు అది ఇది పనికిరావు అనేవాడు.
హ్మ్.
ఇప్పుడు ఏం ఫోన్ చేస్తే ఏ నా నాన్న ఆ పరిస్థితికి వచ్చాను నేను.
నాన్న ఇప్పుడు మీ నాన్న నిన్ను నాన్న అంటుండు.
నాన్న అంటాడు.
ఇంతకుముందు ఏందిరా అని ఫోన్ కూడా సరిగ్గా ఎత్తేవాడు కాదు.
ఏందిరా అసలు నువ్వు పనికి వచ్చేవాడు కాదురా అది నేను తిట్టేవాడు నేను.
హ్మ్.
ఇప్పుడు ఫోన్ చేస్తే ఏది నాన్న నీకేం ఏదన్నా బాగుంటుందా చేస్తారా పిల్లలు ఎలా ఉంటారు అని ఆ స్థితికి వచ్చిన నేను.
హ్మ్. ఇప్పుడు మీకు ఏమన్నా ఇక్కడికి వచ్చినాక ఏమన్నా యూజ్ ఉందా హైదరాబాద్ ఇప్పుడు?
యూజ్ లేకుండా ఎట్లా ఉందండి, యూజ్ మస్తు కనపడుతుంది కదా.
నిజమే.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మారిపోయిన కనపడుతుంది కదా ఆల్రెడీ.
ఆ!
కనపడకపోతే అక్కడ ఉంటే పల్లెటూర్లు ఉంటే ఏముండదు.
ఇప్పుడు హ్మ్.
పల్లెటూరు బెస్ట్ కాదనట్లే, కానీ ఆడ ఫ్రెండ్స్ మటుకు చెడ చెడ ఎక్కువ చెడిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అది
ఫ్రెండ్స్ ఎక్కడైనా ఉంటారు. ఎక్కడైనా చెడిపోతారులే.
ఫ్రెండ్స్ ఉంటారు కానీ బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, చెడిపోయే ఫ్రెండ్స్ ఉంటారు, చెడదెంగే ఫ్రెండ్స్ కానీ ఉంటారు.
హ్మ్. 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 జాగ్రత్తగా ఉండాలి. కొత్త పరిచయాలు కానీ పాత పరిచయాలతో కానీ జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త, మనం మనసుద్ది మనం ఉండాలి. అది మ్యారేజ్ అయితే మటుకు మంచి పెళ్ళాం మాట వింటే ఎవడైనా బాగుపడతాడు.
హ్మ్. హ్మ్.
అది.
అంతేనా?
ఇప్పుడు
మరి ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎంత ఇస్తారు మీ శాలరీ?
ఇక్కడ ఫార్మల్ కంపెనీలో చేస్తాను. నెలకి పద్దెనిమిది వేలు వస్తాయి. మా వైఫ్కి పద్నాలుగు వేలు వస్తాయి. ఇంకా చాలా మంది లైఫ్ ఇద్దరు బతకడానికి ఫ్యామిలీ కమ్మంగా లైఫ్ చాలా సరిపోదా?
చాలు చాలు. రూమ్ రెంటు, తినడానికి ఎవరికి
రూమ్ రెంట్ అన్నీ సరిపోయి పదిహేను వేలు పద్దెనిమిది వేలు మిగులుతాయి.
ఓకే. ఒక ఒక శాలరీ పోయినా ఒకళ్ళు మిగులుతుంది.
బెస్టా కాదా? ఒకటి మిగులుతాయి. అది బెస్టా కాదా? ఇప్పుడు అదే మా నాన్న ఏమైనా బాగాలేకపోతే డాడీ తీసుకో డాడీ అని మనం అంటాం.
అవును, ఇంతకుముందు ఆయన కాడ తీసుకోవడం.
అదే పల్లెటూరులో డాడీ ఒక వంది డాడీ అంటే నువ్వు దేనికిరా అడుగుతున్నావు అని ఆయన ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు నేనే ఒక అవసరం అయితే ఒక పదివేలు కొట్టాడు అంటే ఎమిటే కొట్టేస్తాడు పైసలు. దేనికి?
ఇంతకుముందు తిరుగుతున్నావు తాగు.
ఇంతమంది ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది, నేను మార్పు చెందినట్టే కదా.
అదే అంటే ఇంతకుముందు డబ్బులు ఇస్తే నువ్వు వేస్ట్ ఖర్చు చేస్తావు.
వేస్ట్ ఖర్చు కాదు, వీడు వద్దా జల్సా ఏమిటి తిరుగుతున్నాడు పిల్లలతోటి కుర్ర పిల్లలతోటి అనేవాడు.
అదే.
ఇప్పుడు ఏంది వాడికి మ్యారేజ్ అయింది, వాళ్ళ పిల్లలు వాళ్ళు చూసుకుంటున్నారు, మంచిగా ఉంటున్నారు అని చెప్తే. హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక్కటే చెప్పేది, తల్లిదండ్రుల మాట వినండి. ఏదైనా కానీ వాళ్ళు మా వాళ్ళు చెప్పిందే మనకి బెస్ట్. ఏదైనా తర్వాత మ్యారేజ్ అయిన తర్వాతనే మీకు తెలిసేది. ఫస్ట్ ఏదైనా సంపాదించుకోండి ఫ్రెండ్స్. మ్యారేజ్ అయిపోయి నాకు ఏం చేయలేరు మీరు. తల్లిదండ్రులు లేని వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు, అవన్నీ మీరు చూసుకోండి. తల్లిదండ్రులు అమ్మ తండ్రి లేకపోయినా తల్లిని ఉన్నా వాళ్ళ మాట వినండి. తల్లిని తల్లిదండ్రులు లెక్క చేయండి, ఎవడు బాగుపడడు. నేను ఇది వరకు అక్కడ ఉన్నప్పుడు మా నాన్న మమ్మ మా మమ్మీని కానీ లెక్క చేసేవాడిని కాదు. ఇక్కడికి వచ్చినాక వాళ్ళ విలువ తెలుస్తుంది. ఎందుకు దూరం వచ్చా వాళ్ళకి అప్పుడప్పుడు నాకు గుర్తు వస్తారు, అయినా కానీ కంట్రోల్ చేసుకుంటున్నా. ఎందుకు మనం వచ్చిన దేనికి? సంపాదించుకోవాలి, పైసలు కావాలి, కూడబెట్టుకోవాలి. ఇదే ఫ్రెండ్స్ మీకు చెప్పేది. ఏదైనా కానీ తాగినా పోయినా మటు తల్లిదండ్రులు ప్రేమించండి దయచేసి. Thank you friends, thank you Naga,
Okay Uday గారు, మీరు మా స్టూడియోకి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
thank you, ధన్యవాదాలు.
okay, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే తప్పకుండా లైక్ కొట్టండి. ఇది మీ తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సంభాషణ చాలా, అంటే వాళ్ళ కుటుంబ పరంగా పిల్లలు అనేవాళ్ళు తల్లిదండ్రులని వాళ్ళని గౌరవించాలా, వాళ్ళ మాటలు వినాలా. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు పెద్దలు. ముందు తల్లి తండ్రి, తర్వాత గురువు, తర్వాత దైవం.
దైవం
దైవం లాస్ట్ అంత తోడే. అందుకే ముందు మనము తల్లిదండ్రులను ప్రేమించాలి. పూజ చేయకపోయినా పర్లేదు కానీ ప్రేమించాలి. Okay friends.
Bye friends. అవన్నీ మీరు చూసుకోండి. తల్లిదండ్రులు అమ్మ తండ్రి లేకపోయినా తల్లిని ఉన్నా వాళ్ళ మాట వినండి. తల్లిని తల్లిదండ్రులు లెక్క చేయండి, ఎవడు బాగుపడడు. నేను ఇది వరకు అక్కడ ఉన్నప్పుడు మా నాన్న మమ్మ మా మమ్మీని కానీ లెక్క చేసేవాడిని కాదు. ఇక్కడికి వచ్చినాక వాళ్ళ విలువ తెలుస్తుంది. ఎందుకు దూరం వచ్చా వాళ్ళకి అప్పుడప్పుడు నాకు గుర్తు వస్తారు, అయినా కానీ కంట్రోల్ చేసుకుంటున్నా. ఎందుకు మనం వచ్చిన దేనికి? సంపాదించుకోవాలి, పైసలు కావాలి, కూడబెట్టుకోవాలి.
ఇదే ఫ్రెండ్స్ మీకు చెప్పేది. ఏదైనా కానీ తాగినా పోయినా మటు తల్లిదండ్రులు ప్రేమించండి దయచేసి. Thank you friends. Thank you Naga.
Okay Uday గారు, మీరు మా స్టూడియోకి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you, ధన్యవాదాలు.
okay, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే తప్పకుండా లైక్ కొట్టండి. ఇది మీ తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సంభాషణ చాలా, అంటే వాళ్ళ కుటుంబ పరంగా పిల్లలు అనేవాళ్ళు తల్లిదండ్రులని వాళ్ళని గౌరవించాలా, వాళ్ళ మాటలు వినాలా. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు పెద్దలు. ముందు తల్లి తండ్రి, తర్వాత గురువు, తర్వాత దైవం.
దైవం.
దైవం లాస్ట్ అంతటోడే. అందుకే ముందు మనము తల్లిదండ్రులను ప్రేమించాలి. పూజ చేయకపోయినా పర్లేదు కానీ ప్రేమించాలి. Okay friends.
Bye friends.